పురుషులకు దీటుగా మహిళలు ఆర్థిక స్వావలంబన సాధించేందుకు ఉచిత కుట్టు మిషన్ల శిక్షణ తరగతులు ఎంతగానో ఉపయోగపడతాయని పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా అన్నారు. ఏలూరు జిల్లా పోలవరం మండలంలోని వింజవరం, కొమ్ముగూడెం, బండవారిగూడెంలో ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా ఏర్పాటు చేసిన ఉచిత కుట్టు మిషన్ శిక్షణ కేంద్రాలను శుక్రవారం ఉమర్ అలీషా సందర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ శిక్షణా తరగతులను ఉపయోగించుకుని మహిళలు ఆర్థికంగా ఎదగాలని ఆకాంక్షించారు. అలాగే అడవులు, వన్యప్రాణులను పరిరక్షించుకోవడం కోసం ప్రతి ఒక్కరూ నడుం బిగించాలని, మొక్కలు నాటడం దినచర్యగా మార్చుకోవాలని సూచించారు. ముందుగా పట్టిసీమలోని అఖండ గోదావరికి ప్రత్యేక పూజలు జరిపి హారతినిచ్చారు. కార్యక్రమంలో ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు.
మీరందరూ కూడాను వాళ్ళందరూ అయిన తర్వాత నేను తెలియజేయాలి గురుగారు. సరే, మీరేమేమి నేర్చుకున్నారనేది కొంచెం భాషలో ఎవరు మాట్లాడతారా? నేను మాట్లాడుతుందా? రాణి. రాణి.
ఇలా చూడండి ఒకసారి.
ఎంతో ఆసక్తితో ఈ కుట్టు శిక్షణా కేంద్రంలో పాల్గొని కుట్టు శిక్షణ ద్వారా వారు అనేక మంచి మంచి బట్టలను తయారు కుట్టి వారు ప్రదర్శించడం జరిగింది. వారి యొక్క నైపుణ్యం అంతా కూడా కుట్టు శిక్షణలో వారు నేర్చుకున్నటువంటి నైపుణ్యం అంతా కూడా కనిపిస్తుంది. మరి ఈ విధంగా వారు ఎంతో ఆసక్తిగా కష్టపడి వారు కుట్టినటువంటి బట్టలు బయట ప్రపంచానికి తెలియజేయడానికి మన వంతు కృషి ఉమర్ అలీషా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ద్వారా కూడా చేయాలనేటువంటి సంకల్పించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం వారు ఎన్నో పథకాలు మనకి ఇస్తున్నారు. ఆ పథకాలు అన్నీ కూడా మనం సద్వినియోగపరుచుకుని మరియు మన ఆర్థికంగా అభివృద్ధి సాధించాలి. మన పిల్లలు కూడా మంచి చదువుకునేటువంటి దిశగా మనం కృషి చేయాలి. సంతోషకరమైనటువంటి జీవితం గడిపే అవకాశం కలుగుతుంది. ఆర్థికంగా మనం పురోగతి సాధించడానికి ఇక్కడ కనిపించేటువంటి ఆసక్తి, స్త్రీమూర్తులు చేస్తున్నటువంటి కృషికి నేను ఎంతో నాకు ఆనందం కలిగింది.